Don Media కు స్వాగతం. బ్లాక్ మెయిల్ పాత్రికేయులపై కేసులు నమోదు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణానికి చెందిన జర్నలిస్టులు దేవా శివప్రసాద్ మరో జర్నలిస్టు పై బ్లాక్ మెయిల్ ఆరోపణలతో తాడేపల్లిగూడెం రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వీరిపై గతంలో పోక్సో చట్టం కింద నమోదైన కేసు విచారణలో ఉన్నట్లు తెలిసింది. ప్రస్తుతం ఒక యువతి ఫిర్యాదు మేరకు ఈ కొత్త కేసు నమోదైంది. బాధితురాలు కుంచనపల్లి ఎంవీఆర్ టౌన్షిప్లో నివాసం ఉంటున్నారు. ఆమె ఫిర్యాదు వివరాలు ఇలా ఉన్నాయి. గతంలో కొంతమంది జర్నలిస్టులతో తలెత్తిన వివాదానికి సంబంధించి ఒక కోర్టులో కేసు సామరస్యంగా పరిష్కారం అయింది. ఆ పరిష్కార నిర్ణయాన్ని అసరాగా చేసుకుని జర్నలిస్టులు దేవా శివప్రసాద్ మరొకరు తనపై ద్వేషం పెంచుకుని వేధింపులు ప్రారంభించినట్లు బాధితురాలు పేర్కొన్నారు. వీరు పాత వీడియోలను చూపిస్తూ 1 లక్ష రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారని, డబ్బు ఇవ్వకపోతే ఆ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తన ప్రతిష్టను భంగం కలిగిస్తామని బెదిరించారని ఆమె ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. అదే క్రమంలో దేవా శివప్రసాద్ ఆ వీడియోలో ఒకదాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సంఘటనపై తాడేపల్లిగూడెం రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాగా ఈ కేసును ఎస్ఐ జీవీఎన్ ప్రసాద్ దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు మరొక పార్ట్లో. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.